ఆ అమ్మాయికి కూడా ఏం తెలియదు. నా సపోర్ట్ అయితే వీళ్ళ ముగ్గురికి. నబీల్ కూడా, I support Nabeel also. వీళ్ళందరూ ఇన్నోసెంట్ ప్లేయర్స్, అంటే వాళ్ళు రియల్ గా ఆడుతున్నారు, స్ట్రాటజీ లేకుండా.
ఓకే మేడం, సెకండ్ వీక్ ఎవరు వస్తారు అనుకుంటున్నారు బయటికి?
సెకండ్ వీక్ నాకు తెలిసి ఆదిత్య ఓం గారు కంటెంట్ ఇవ్వట్లేదమ్మా. ఆయన పాపం వేరే ప్రపంచంలో ఉన్నారు, చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నారు.
మేడం, సీజన్ 8 హిట్
అంటే ఆయన ఒక్క నిమిషం, చాలా మంచి ఆయన, నో అఫెన్స్. కాకపోతే ఆయన ఏంటంటే బాగా సేఫ్ గేమ్. bebakka, మీరు భోంచేశారా? bebakka భోజనం చేయాలి, మీరు టైంకి తినాలి కదా bebakka. బాగున్నారా bebakka? చక్క పలకరిస్తారు వెళ్తారు. అంటే ఆయన ఎక్కువ అందరితో కలవటం లేదు. నాకెందుకు ఆయన మీద డౌట్గా ఉంది. ఆడియన్స్కి ఎక్కడో ఒకటి కనెక్ట్ అవ్వాలి. ఇప్పుడు నన్ను తిట్టుకున్నా నన్ను బయట తోసారు, కనీసం నేను కనపడ్డా, ఆయన అసలు కనపడట్లేదు.
హౌస్ లో
మేడం, మీకన్నా అన్డిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఉన్న అందరు మిమ్మల్ని టార్గెట్, మీకే ఓట్స్ ఎందుకు వచ్చాయి, ఎక్కువ వచ్చాయి?
ఏంటమ్మా?
అంటే మీకంటే అంటే పర్ఫార్మెన్స్ ఏ విధంగా బాగాలేని ఎవరు ఉన్నారు హౌస్ లో, మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేసి అందరు మిమ్మల్ని ఓట్లు?
ఎందుకంటే నేను బయటకు కనపడ్డాను కదమ్మా. ఫస్ట్ వెళ్ళటం వెళ్ళటం కిచెన్ కుక్కరు ఈ అవి అన్నీ వచ్చినాయి కదా. నామినేషన్ వన్ డేలో స్టార్ట్ అయిపోయింది కదా. సో నేను స్ట్రిక్ట్ గా ఉండటం వల్ల నాకు నామినేషన్ అయితే పడినాయి.
అవినాష్ రీ ఎంట్రీ అంటారు, అవినాష్ ఎంట్రీ ఉంటుంది అంటున్నారు,
హౌస్ లో
అవినాష్
ముఖ్య అవినాష్ ఎంట్రీ ఉంటుంది అంటున్నారు.
వైల్డ్ కంటెస్టెంట్.
నాకు తెలియదమ్మా, అది మీరే చెప్పాలి, నాకు తెలీదు.
మేడం, హౌస్ లో ఎంటర్టైన్మెంట్ ఇచ్చేవాళ్ళు ఒక్క పేరు చెప్పరా?
అంటే మేడం మేడం నేను స్ట్రిక్ట్ గా ఉంటే ఎలిమినేట్ అయ్యాను అని అంటున్నారు కదా, అంటే హౌస్ లో రిమైనింగ్ కంటెస్టెంట్లు మాస్క్ వేసుకున్నారంటారా?
అవును, వాళ్ళు అసలు ఏమి, వాళ్ళు స్ట్రిక్ట్ లేరు, సాఫ్ట్ లేరు, నార్మల్గా ఉన్నారు. నేనే కొంచెం బాగా రూల్స్ రెగ్యులేషన్స్ పద్ధతి పాడు అన్నీ బాగా పాటించి
అంటే జెన్యున్ గా ఆడినందుకే ఫస్ట్ వీక్ పంపించారు.
నాకైతే అదే అనిపించింది.
అంతే అదే.
నాకు తెలీదు, ఎందుకంటే నేను ఎంటర్టైన్మెంట్ కూడా ఇచ్చినాను.
ఓకే
అక్కడ ఏమీ చేయని వాళ్ళు ఇంకా ఉన్నారు. ఇంత చేసి నేను బయటకు వచ్చానంటే నేత అదే అమ్మా.
మేడం, బిగ్ బాస్ లో మీకన్నా వేస్ట్ కంటెంట్ ఉన్నప్పుడు మిమ్మల్ని ఎందుకు ఎలిమినేట్ చేస్తారు?
నేను అదే అడుగుతున్నా మేడం.
మేడం, కావాలనే
ఎందుకమ్మా ఇలాంటి ప్రశ్నలు అడిగి నన్ను ఇన్వాల్వ్ చేస్తారు చారి గారు?
కావాలనే పంపించారా మేడం?
ఎవరు వేస్ట్ కాదు, ఎవరు బెస్ట్ కాదు. టైం వచ్చినప్పుడు కొంతమంది బయటికి రావాలి, కొంతమంది ఉండాలి.
మేడం, మీ అనాలిసిస్ ప్రకారం bigg boss 8
మేడం, ఇంకో వారం ఉండుంటే మీరు ఏం చేసేవారు మేడం?
వారం ఉండుంటేనా అమ్మో ఆ ప్రెషర్ కి పేలిపోయిందన్నమ్మ లోపల.
మేడం, ఇప్పుడు మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ తోటి మళ్ళీ మిమ్మల్ని పంపిస్తే పోతారా లోపలికి?
రీ ఎంట్రీ ఉంటే వెళ్తారా మేడం?
అలాంటి రీఎంట్రీలో ఉంటే నేను జాగ్రత్తగా ఉండాలమ్మా, ప్రతి క్షణం చూసుకుంటూ కెమెరా ఉందని.
మేడం, అంటే మీ నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేశారు కదా, ఫైర్ లా ఉంటుందని చెప్పేసి, అంటే సైలెంట్ గా ఉండటం వల్ల ఎలిమినేట్ అయ్యారు
అంటే నేను ఫైర్ చూపించా, లాస్ట్ 3 రోజుల్లో చూపించా, అప్పటికల్లా నామినేషన్లు పడిపోయినాయి.
అదే కదా.
Madam, Bigg Boss
Nag sir hosting ఎలా అనిపించింది?
madam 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 madam
okay, ఏ కేక్ వద్దా మీకు?
Madam, Bigg Boss season 8
madam, Bigg Boss ఇప్పటివరకు 8 సీజన్లు జరిగింది కదా, ఒక్క లేడీ కూడా గెలవలేదు.
madam madam
ఈసారి ఏమన్నా లేడీ గెలిచే ఛాన్స్ ఉందంటారా?
ఏమో అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ చూస్తే అట్లా అనిపించట్లేదు.
విన్నర్ ఎవరు అవుతారు?
కాకపోతే నా విష్ణు అయితే బాగుండని ఉంది, అంత స్ట్రాంగ్ గా నాకు కనిపించలేదు.
Bebakka, మీ ప్రకారం బిగ్ బాస్ సీజన్ 8 హిట్ అవుతుందా, ఫ్లాప్ అవుతుందా?
మీరేమనుకుంటున్నారు?
మీరు చెప్పండి.
అబ్బో అట్లా కాదు కానీ హిట్ ఫ్లాప్ తెలియదు కానీ
అంటే మీరు 1 వీక్ ఉన్నారు, చూసుకుంటే అబ్జర్వ్ చేసి ఉంటారు కదా, మీకేమనిపిస్తుంది?
అదే అనిపిస్తుంది, అదే అనిపిస్తుంది, ఎగ్జాక్ట్ గా అదే అనిపిస్తుంది.
శేఖర్ బాషా గారు అంటుకున్నట్టుంది మీకు.
మేడం, బిగ్ ఏమన్నా పాలిటిక్స్ ఉన్నాయి అనిపిస్తుందా మీకు?
బిగ్ బాస్ లో ఉండవు, హౌస్ లో అయితే ఉన్నాయి.
పాలిటిక్స్
గ్రూప్ గేమ్ ఆడుతున్నారు. ముందు ముందు మీరు చూస్తూ ఉంటారు కదా, మీకే అర్థమైపోద్ది. నేను ఎవరు.
అంటే బయట కొంతమంది కంటెస్టెంట్లు
అన్డిజర్వ్ కంటెస్టెంట్ లోపల ఎవరున్నారు అనిపిస్తుంది మేడం? Last question.
ఆ?
Undeserved పర్సన్ ఎవరు అనిపిస్తుంది?
ఉంది.
ఏంటది?
Undeserved person Bigg Boss 8.
ఒక్కళ్ళు అడగరా?
Undeserved person.
దాంట్లో వేస్ట్ గార్డ్ ఎవరు అంటున్నారు?
అన్డిజర్వ్డా?
అన్డిజర్వ్ వన్ నేమ్
అలా నేను చెప్పకూడదు, అది తప్పు కదా. నేను అట్లా మాట్లాడలేదు కాబట్టి బయటకు వచ్చా కదా,
అంటే మీకు అనిపించింది.
Madam, last madam, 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 last question madam, last question madam, madam, last question madam, madam, last question, top 5 ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
నేను సాఫ్ట్ కదా, బేబక్ అంటే మంచిది కదా. టాప్ ఫైవా?
ఎట్లా ఉంటారేంది?
ఏంది భయ్యా మొత్తానికి అడ్డంగా పెడతావు?
టాప్ 5 నాకు తెలిసి ఇందాక చెప్పినట్టున్నాను కదా.
తీసుకో నువ్వు కూడా.
చెప్పేసారు.
పాలిటిక్స్.
దిగాలే మీరు ఒక్కొక్కరు.